Hi dear students, endowment notification ఒక పోస్ట్ ఉందని మీరు అశ్రద్ధ చేయొద్దు. ఎందుకంటే ఈరోజు కూడా మనకి అన్ని పేపర్లు కూడా వచ్చింది, దేవాదాయ శాఖలో 300కు పైగా పోస్టులను భర్తీ చేయాలని. ఈ ఒక పోస్టు కోసం మీరు ఏదైతే ఈ ప్రయాణం చేశారో ఈ ప్రయాణం జనవరిలో వచ్చే జాబ్ క్యాలెండర్లో ఆ పోస్టులకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించి మనం కేవలం 250 రూపాయలతో endowment paper 2 test series, అలాగే రేపటి నుంచి endowment paper 1 test series. ఈ టెస్ట్ సిరీస్ అంటే తక్కువ కాదండి. ఎండోమెంట్ పేపర్ 1లో 100కి పైగా యూనిట్ వారీ టెస్టులు, అలాగే 5 గ్రాండ్ టెస్టులు, ఎగ్జామ్ వరకు కూడా మీకు ఒక షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ వారీగా మీరు చదువుకుంటే ఏ రోజుకు ఆ రోజు టార్గెట్ పూర్తయిపోతుంది. ఫైనల్గా 5 గ్రాండ్ టెస్టులు రాసి మీరు ఎగ్జామ్కి వెళ్ళిపోవచ్చు. అలాగే ఎండోమెంట్ పేపర్ 2 ఆల్రెడీ మనం ఈరోజు స్టార్ట్ చేసాం. అందులో 50 యూనిట్ వారీ టెస్టులు ఉంటాయి. ప్రతి యూనిట్కి కూడా సుమారు 5 టెస్టుల వరకు ఉన్నాయి, 50 టెస్టులు, అలాగే 5 గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఇవన్నీ మీరు చదివితే ఆ బిట్సే సుమారుగా 3000కి పైగా వస్తున్నాయి ఒక ఎండోమెంట్ పేపర్ 2. మరి పేపర్ 1 వచ్చేసరికి సుమారు 6500 బిట్లు వస్తున్నాయి. సో ఈ ప్రాక్టీస్లో భాగంగా మీరు ప్రిపరేషన్ చేస్తూ మీరు ముందుకు వెళ్తే ఇప్పుడు చేసిన ఏదైతే ప్రిపరేషన్ ఉందో వెంటనే మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడతాను, మీరు ఖచ్చితంగా ఆ యొక్క విధానంలో ప్రిపరేషన్ చేయండి. Thank you.